అన్నం ఆర్చాను, కూర వండుదామంటే నూనె లేదు ఇంట్లో. నూనె అర కేజీ నూనె, 20 రూపాయలు మిల్ మేకలకి. మిల్ మేకల కూర చేస్తాను ఫ్రెండ్స్ ఈరోజు. హాయ్ చెప్పు.
Hi friends.
Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. పాప దగ్గుతుంది,
హాయ్ ఫ్రెండ్స్.
పడతావమ్మా, ఊగుతున్నావు కుర్చీలోని.
మిల్లి మేకలు వండుతా.
అన్నం అరిచాను ఇప్పుడే. కూర వండుదామంటే కూరకి ఏమీ లేవు.
అయ్యేటి రిబ్బన్లు కట్టేటి కోడిగుడ్డు అటకే.
మా అమ్మ కట్టి పంపించింది జాగ్రత్తగాను.
ఆహా.
ఈ దుంపలు ఉన్నాయి, దుంపలేమో అత్తమాట దుంపలు అని అంటావని మిల్ మేకలతో
మీరు మిల్లి మేకర్లో ఏమేయరా?
వంకాయ వేసుకుని వండుకుంటారు, మరి ఇంకేం వేస్తారో నాకు తెలియదు. మొన్న అయితే మా అమ్మలు వచ్చినప్పుడు కోడిగుడ్డు వేసి వండేసాను.
కావరెట్ క్యాబ్లు.
ఏ గుడ్లు వేసి వండినా
ఏమో ఎలా బాగుంటుందా.
ఉప్పుదే
కవర్ తెచ్చే మళ్ళీ.
కాస్తారు కదా.
వెళ్ళి అయితే నేను ఈ లోపల కూర తయారు చేస్తాను. ఎండు కాసేస్తుంది. అయ్యో ఎంత ఎండ ఉందో.
చాలా వేస్తుంది. మొక్కలు నీళ్ళు వేసావా?
వేసాను.
అర కేజీ నూనె ప్యాకెట్, 20 రూపాయలు మిల్ మేకరు, ఇంకా ఐదు
పప్పలు కొనేసుకుందా.
చికెన్ మసాలా అలాంటివి ఏమంటారు?
వద్దులే, బిస్కెట్ పడి తెచ్చుకుందా. అసలు చాలా అదే పిల్లం
అలా చూస్తుండిపోయిందని.
డాడీ సర్లేరా, ఎక్కడ వచ్చింది సార్ వీడియో.
యా ఏం చూపించాలా?
ఏటమ్మా?
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తెలివిగా కట్టిందమ్మ.
ఆహా, ఏ గాలికి వెళ్ళిపోతుందని.
గాలి కడిపోతుంది మరి, దారబంధాన్ని గుద్దేసుకుంటుంది గాలి.
అయినా కట్టం కట్టుకోవాలా.
ఉంటే మరి ఉంటే నువ్వు ఈ లోపల నేను వంట చేస్తాను.
అబ్బా
తయారు చేయనా కూరకి? ఉల్లిపాయలు అయినా వినపడ్డది మైకు, మళ్ళీ ఎలా రాలేనట్టుంది. 7 కేజీలు 100 అని అన్నారు అనేసి 100 అంట
7 కేజీలు
ఉందా?
తీసుకుందాం అనుకున్నా, ఎలా రాకుండా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినట్టున్నాడు.
అయిపోయినట్టుకున్నట్టు ఉల్లిపాయలు.
గోలేదు సారి ముందు సరిస్తున్న ఉల్లిపాయలు.
ఫస్ట్లోని 10 కేజీలు ఉంది, 5 కేజీలు 50 అన్నారు. ఒక్కోసారి ఒక్కోలా అమ్ముతారు కదా.
పుస్తకాలు తీసి చదివేసారే, చదువుతాం అయిపోయిందా?
అయితే
ఇన్ని కాయలు తుక్కే ఉంది ఎందుకంటే ఉల్లిపాయలు. చితల్లి ఇదా అమ్మా,
మంచిదా?
అది బయట కడగనాక కడగాల.
కడిగిది కానీ చెక్కి.
అడుక్కుపోయి నీళ్ళు.
నీళ్ళు పట్టలేదు, చూపు బదిలేసిపోయింది, వంపే కింద బంద్ అయిపోయింది.
తనా?
వదిలే.
ఇంకా అమ్మ ఇది చెక్కమని తింది కానీ. క్యారెట్.
బీట్రూట్.
బీట్రూట్.
ఎన్ని మిరపకాయలు దాంట్లో లేదా సెంచులేసావా? ఎన్ని మిరపకాయలు దాంట్లో లేకుండా సెంచులేసావా?
మెత్తపడిపోతే లేకపోతే.
బాగుంది తిను.
నేను తిన్నానని అన్నకి తెస్తే ఆడు కూడా ఇంత పెద్ద ముక్క తీసేసుకుంటాడు.
మరి నీదేనా నోరు అన్నది కదా.
కానీ నేను చిన్నది తింటున్నాను.
తీగుందా?
బాగుంది. అద్దుకొని కారు తెచ్చేసాడు.
5 అన్నాను కదా, 10 మిగిలింది.
ఏ
ఎందుకంటే నూనె ప్యాకెట్ 60 అంట.
తగ్గిందా రేటు? ఇన్ని వచ్చేసినాయి
ఎంత అయ్యే?
20 రూపాయలు ఇదే అన్నాను.
20 రూపాయలు మిల్లి మేకలా?
అర కేజీ నూనె ప్యాకెట్. అందుకనేసి ఇంకా చికెన్ మసాలా కూడా తెచ్చేసావా?
బాగుంటుంది.
అది మన నలుగురికేనా?
మన ఇద్దరికనే.
ఇంకా
అది చూడు,
అంత దూరం కొట్టుకాడికి వెళ్ళాం కదా, నాకే
అలాగైతే నా ఐదు నాకు ఇచ్చేయండి.
ఏంటి నీకు ఇచ్చేలా?
ఇలాగే
ఐదు నాకు ఇచ్చేయాలి.
పంచుతాను ఉండండి,
ఇది నా పర్సు, మా అమ్మమ్మ కొట్టింది నాకు. ఇది చెప్పు,
బాగుంది బాగుంది బాగుంది.
మా అమ్మమ్మ కొట్టింది. సెలసించలా వాడేసుకుంటున్నారు మీరు. ఇదిగో నా ఫోను.
సెల్ కూడా తీసుకోండి. ఒకటి ఉంది, ఒక రెండు. ఒకటి డాడీ,
పిల్లల పప్పులు తినేయకూడదు అలాగా.
పర్లేదే.
డాడీ కూడా ఏమా
పిల్లల దగ్గర పప్పులు తినే అలవాటు మీకు కూడా ఉందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి నాకు. నేనే వాళ్ళు నాటకాలు ఆడుతున్నారు చూసారా?
నేను తిన్నా, నేను తిన్నా, నాకు వద్దు. నాటకం కాదు, నాకు వద్దు ఇక.
ఎప్పుడు పప్పులు తెచ్చినా నాకు కూడా తేవాల్సిందే,
మరి అప్పుడు 3 బిస్కెట్ బ్యాగులు తెచ్చుకోవాలా?
లేకపోతే ఇలా షేర్ చేయాల్సి వస్తుంది. నా తప్పేం లేదు.
ముక్క తినైతే ఇంకో
నాకు వద్దులే వాళ్ళకెట్టు.
చెరుకు ముక్క చేసుకోండి, నేను ఆగలేను మీతోటి.
నేను చెప్తా, నాకు పెద్ద ముక్క తీసేసుకుంటా ఇంకా.
చిన్న ముక్క ఇది.
అయ్యో బాబాయ్,
5 రూపాయల బిస్కెట్ ఇంట్లో వాళ్ళందరం తినేస్తున్నాం. నువ్వు తినవా?
నువ్వు తిను.
ఆ గిన్నెలకి, కాఫీ గిన్నెలకి వాటితో నీళ్ళు కూడా. ఉల్లిపాయలు కోసే లోపల ఉన్నాయి,
ఏ ఎలా చూపించు.
ఉల్లిపాయలు కోసే లోపల నానతాయి. అన్నీ చేస్తలేదు.
ఎందుకో 2 సార్లు ఉండొచ్చు.
కూరనండి ఇవే ఉంటాయి ఇప్పుడు.
నీళ్ళు అడుగుపోయి.
ఆ టీ గిన్నెలు వేసారా?
నానతాయని
ఓహో, వెళ్తా దగ్గరికి.
బిస్కెట్ నానిపోయింది బాబు, దిష్టి తగిలేసింది నా బిస్కెట్.
తినేమో నోట్లో వేసుకోలాగా
ఇంకొక ఉందా?
అయితే వెళ్ళిపోతాయేమో.
తేలిపోతే
ఎక్కువగా నేను కొన్ని వేసి నాకు.
ఇలాగే ఇలాగే.
గడ్డి పీకితేనా?
పీకు. మా పక్కనే ఉంది ఫ్రెండ్స్ వేప చెట్టు. ఈసారి వేప చెట్టుకి ఆనపకాయలు కాస్తాయి అన్నమాట. ఆనపకాయలు ఎలా కాస్తాయి అంటే ఇంకో నా చేతిలో ఉన్నాయి ఆనప విత్తనాలు.
నువ్వు బంగారం ఇస్తున్నాను.
4 అంటే 4 ఉన్నాయి, మరి నాటుతాయో లేదో కానీ వేస్తున్నాం, మా ప్రయత్నం మేము చేస్తున్నాము. 4 విత్తనాలు రెండేసి రెండేసి వేయాలా, ఒకటి ఒకటి వేయాలా?
రెండేసి రెండేసి వెయ్యాల?
రెండు రెండు అట్లే వేస్తే అదే రెండు విత్తనాలు నాటితే సరిపోద్ది అంటున్నాను.
ఓకే.
పెద్ద వెళ్ళినప్పుడు ఈసారి విత్తనాలు తెస్తే బెండకాయలు విత్తనాలు గట్టానే అయ్యే పక్కన వేయనా బాగుంటుంది.
ముందు కొన్నాం ఫ్రెండ్స్,
కొన్నాము ఎలకలు ఎత్తిపోని
పొట్లం కట్టి అటకబెట్టింది పడుకుని. హాయ్ ఫ్రెండ్స్, నేను హాయ్ చెప్పాను.
పొట్లం కట్టి చీమలు ఉన్నా ఇక్కడ.
ఉంటా ఉంటా ఎక్కడ చేస్తే ఏ
ఇగో కొడవలు తెమ్మన్నా లోపలికంట తీయలేము గొయ్య.
ఆకలి <laughs> గుచ్చితే సరిపోద్ది.
ఇక్కడ ఎత్తుగా ఉంది, ఇది చూడండి నొక్కి పెడుతుంది, అంటే ఏరుంది.
ఇంకోటి ఎడితే బాగుంటుందా? పైన ఎక్కితే
అక్కడ ఇటు అయ్యో ఈ ఒక రెండు, ఈ ఒక రెండు వెయ్యి.
<laughs>
ఇలాగో చెట్టు ఇలాగో చెట్టు ఎక్కుతుంది.
చెట్టు కదా పోదు.
పోదు,
<laughs>
ఎలా ఇక్కడ వచ్చినా ఎలా పైకి ఎక్కించుకోవచ్చు.
కుదరదు.
ఏంటి కుదరదు?
దాని అంతటా వస్తుందా
ఇప్పుడు తాడు కట్టాలి దానికి, అదే ఇది కదా.
పాకించాలి ఫస్ట్ మనం. అలాగా ఇలా కోసుకుంటూ వస్తా చెట్టు పైకి ఎక్కేస్తేనే ఆనపకాయలు ఎక్కువగా సెత్తాయేమో కదా.
ఈ బతకాల ముందు
ఒకవేళ ఎక్కువ వేసినానుకో అమ్మమ్మ వాళ్ళు కూడా ఇద్దాం.
అమ్మ? ఇక్కడ ఎందుకు ఇలాగ నొక్కడుతుంది?
ఏ ఇంకో రెండు కానీ
ఏరుందా డాడీ? ఇక్కడ చూడు
అయ్యో పక్కన
ఇక్కడ వేద్దాం.
మై, ఇక్కడ చూడు సార్, ఏరుంది.
అదే మొన్న కాలువ తీశారు కదా మట్టి, ఇంకేమన్నా అలా పడుతుంది ఏదో ఉండుంటుంది,
ఆ కింద ఏదో ఉండి ఉంటుంది.
ఏదో కాదు, ఏరు ఉన్నది.
ఏదో ఒకటి బతితే కదా.
బతుకుతాయి కదా
రెండు వేస్తే వచ్చిన ఇప్పుడు
వెళ్తా చిన్నాడు.
దగ్గర నుంచి.
ఇగో
ఏంటిది అక్కడ ఉంది
రెండు ఇలా పైకి ఎట్టాలి. ఇవి
కామెంట్స్లో చెప్తారు ఎలా నాటాలో.
కామెంట్స్లో చెప్తారా?
మరి నేనేమో తిరిగేసి అనుకుంటున్నా, నువ్వేమో అలాగ అంటున్నావు.
తిరగేసి కాదు.
ఎప్పుడు పాతక నాకు తెల్లలేదు అనమాట. అయితే
డాడీ పచ్చడి.
అంతేనా?
ఇప్పుడు కొన్ని నీళ్ళు చుక్కలేద్దాం.
My
daddy పిక్కలు కప్పెట్టి పనులకు కూడా వెళ్ళాడు కదమ్మా,
అమ్మోయ్, స్టిక్కర్ ఎక్కడ ఉండాలి, ఎక్కడ కాదు.
ఊడిపోయిందా ఇందాక నుంచి? అంతే మేము బకెట్ నీళ్ళు తెస్తేనే బకెట్ నీళ్ళు వేసామంటే ఇత్తనాలు కొట్టుకుపోతాయంటవా?
అంతే. బయటకు వచ్చేస్తే ఇప్పుడు అంతే.
మంత్రం చదువు బతకడాకే.
ఏ మాత్రం ఆకలి బతికేస్తాయి.
అలా కాదు, ఓం బగ మంత్రం చదవాలి కదా ఫ్రెండ్స్, బతికేస్తే బేగాను.
ఆ రోజు కొన్ని చుక్కలు నీళ్ళు వేస్తే వచ్చేస్తాయి. ఎక్కువ వేయకూడదు.
డాడీ
అని నీళ్ళు రోజు వేయకూడదులే,
అమ్మా ఏం గుర్తుకొచ్చింది నీకు ఈ లోపలనే?
తొక్కేస్తారు.
ఏ చెట్టుది
గడ్డి చెట్టు, గడ్డి చెట్టు పీకేయాలి అది.
అయ్యే గడ్డి ఇంటి వెనకాల ఖాళీగా ఉన్న మూలన వేసాం అన్నమాట. అయినా ఆనకపోతే ఎక్కడైనా వేసుకోవచ్చులే. ప్యాకెట్ కలర్ సన్ఫ్లవర్లో ఉంది కానీ పామ్ ఆయిల్.
ఆనప విత్తనాలు నాటేసి వచ్చి కూర తాలింపు పెడుతున్నాం ఫ్రెండ్స్. కూర వెంటనే ఎందుకు తాలింపు పెట్టలేదంటే మిల్లి మేకలు అప్పుడే కదా తెచ్చారు, కాసేపు నానతాయి, ఈ లోపల విత్తనాలు కప్పెడదామని వెళ్ళామన్నమాట.
ఎక్కువ ఒలుగుతలేదా?
ఫ్యాన్ వెయిట్ ఎక్కువ ఉంది.
తక్కువనా వస్తుంది?
ఒలుగుపోతుంది ఎక్కువ ఎక్కువ.
మరి దాంతో దాంతో లెక్క తెలుస్తుంది, దీంతో లెక్క తెలదు. అందుకే ఈ నీళ్ళు వేసుకోవడం పనిచేద్ది.
ఉల్లిపాయలు అయితే ఎగినాయి. ఇది నిండిపోయి ఉబ్బిపోయి
మిల్లి మేకర్. నీళ్ళు పిండాడా?
మళ్ళీ బీర్చేస్తాయి కదా కూరలోను.
నానబెట్టావా ఏమి?
ఇందాక అనగా నాన్న చెప్పిందమ్మా.
కాసేపు వేసాను.
ఎక్కువైపోతుంది చూడు.
కొంచెం పసుపు, చింతపండు అయ్యింది కాబట్టి కొంచెం మసాలా పౌడర్ వేస్తున్నాను. టమాటాలు వేయలేదు అనుకుంటా.
ఇందులో కలిపి ఏమి వేసుకోరు ఇంకా?
వంకాయ వేసి వండుతారు, మరి ఇంకేం వేస్తారా నాకు తెలీదు. ఇది ఇలా కూడా తినే నాకు బాగుంటుంది అనుకుంటా. ఇది ఎలా మరి ఇలా చూస్తుంటే నాకు మిల్లి మేకల పకోడీ గుర్తుకొచ్చింది.
మరి యాప్ పొడి చేద్దు కదా,
చేద్దాం.
ఇంకా ఉన్నాయి కదా.
మనం మిల్లి మేకల పకోడీ వండుకుంటున్నాం, కూర వండుకుంటున్నాం కాబట్టి ఇందులోకి వైట్ రైస్ బాగుంటుందా లేకపోతే లెమన్ రైస్ చేయనా?
ఏదైనా బాగుంటుంది.
నాకు మాత్రం ఘాటు వచ్చి బాబాయ్ కూర తాలింపు పెడుతుంది పూర్తయింది. కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వడ్డింటున్నాను. టేస్ట్ ఎలాగుందో చెప్తాం. అన్నీ మిల్లి మేకలే అంటున్నాయి ఇందులోనే.
కాలిపోతుంది.
అన్నం వేడిగానే ఉంది, కూర వేడిగానే ఉంది. అయ్య బాబోయ్,
యా పొయ్యి కాడ తినేలేటి.
ఖచ్చితంగా నేను టేస్ట్ ఇప్పుడు వెంటనే చెప్పేలా. నిజంగానే కాలిపోతుంది అది.
కాలిపోద్ది.
కిచెన్లో ఫ్యాన్ ఉంటే బాగుంటుంది.
కిచెన్లో ఫ్యాన్.
నీకే ఎడుతుంది ఫస్ట్ ముద్ద.
ఆహా, అందుకే నేను వస్తా.
బాగుందా? చింతలు దామ్మ బాగుంది కానీ
తామ్మా కాలిపోతుంది చూసుకో.
ఇది మెల్లి మేక మాత్రమే. అన్నం చాలా ఎడుకుంది ఇంకా.
చిన్నోడు గట్టి నేను తెస్తా.
కూర కొద్దిగా సప్పుడి. కూర బాగుంది కానీ కొంచెం సప్పుడు వచ్చింది ఫ్రెండ్స్. ఉప్పు కలుపుకొని తింటాము మేము నలుగురుముని. మీరేం కూరతో భోజనం చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. Next video కలుద్దాం. Thanks for watching. Bye.
Bye friends.
Bye friends.
Bye friends.